అయ్యి ఆసిఫ్ వెనక్కి ఆసిఫ్ ఆసిఫ్ వెనక వెనకరూ తీసుకుని సరిపోయింద పెట్ట ఉంట <externals> <-school>

ಅಲ್ಲ ಎನ್ನ ಮನೋಳೆ ಇಂಥ ಸರಿ ತೀಸ್ಕೊಂಡು ಮುಂದೆ ಸರ್ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇక్కడ బెంచర్కిల్ ఫ్లేవర్ అనేది ఇక్కడ ఈ బెల్వాడ ప్రజల చిరకాలు మార్చాలి అట్లాగే ఇది మొదటి నుంచి కూడా అనేక మరుపులు తిరిగింది ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ నేను ముఖ్య ఎంపీ అయినప్పుడు రెండు వేల పద్నాలుగులో అట్లాగే గద్దే రామ్మోహన్ గారు ఇక్కడ అంతకుముందు ఎంపీ చేశారు తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేగా ఇక్కడ ఈస్ట్కి ఎన్నికల నుంచి కూడా ఆయన నాకు పదే పదే విజ్ఞప్తులు చేసిన మేరకు అంతకుముందు ఎయిటీ వన్ మీటర్స్ మాత్రమే శాంక్షన్ అయి ఉంది బెంచ్ సర్కిల్ అట్లా బెంచ్ సర్కిల్ రింగు అట్లా ఇట్లా దిగేటప్పుడు శాంక్షన్ అయి ఉంది అట్లాగే మా ఇద్దరు దీంతో ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూచనల మేరకు ఆదేశాల మేరకు మరి కేంద్ర ప్రభుత్వంతో మేము కోఆర్డినేట్ చేసుకుని ఆ ఫ్లైఓవర్ నిర్మ్లా కాన్వెంట్ జంక్షన్ వరకు తీసుకురావడం జరిగింది ఫస్ట్ ప్లేస్గా ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ తీసుకొచ్చామని ఎయిటీ వన్ మీటర్స్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ మీటర్ చేసాం తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అవనండి ఇక్కడ మా సీనియర్ కార్పొరేటర్లు ఇక్కడ ప్రజలు ఇచ్చినట్టు ఫీడ్బ్యాక్ అవనండి మరి ఇక్కడ వరకు కూడా వీళ్ళంతా పొడిగిస్తూ జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గడ్కరీ గారు మనం ఏది అడిగినా కూడా ఆయన నో అనకుండా ఈ విజయవాడ చేసుకుంటూ వచ్చారు కనతరపురండి ఇదోనివ్వండి మన మచిలీపట్నం రోడ్ ఎక్స్పాన్షన్ అవునండి ఏదన్నా కానీ అట్లాగే ఆ తర్వాత అప్పుడు ప్రభుత్వం మనం ఇక్కడ సర్వీస్ రోడ్లు నిర్మించాల్సి వచ్చినప్పుడు యాక్చువల్గా అయితే ఏ ల్యాండ్ అయినా సరే గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వానికి ముందు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి దాంట్లో ఒప్పందంలో భాగంగానే అప్పుడు ఈ ఫ్లైఓవర్ రెండుగా చేయడం జరిగింది అప్పుడు కేంద్రం అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రజల కోరిక మేరకు మరి ఫ్లైఓవర్ అయిన తర్వాత ఇక్కడ సర్వీస్ రోడ్లు చాలా ఇరుక్కువ ఉన్నాయి అంటే స్టేట్ ప్రభుత్వం మేము డబ్బులు ఇవ్వలేము మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి చెప్పడం వల్ల మరి చాలా చాలా ఇచ్చేసి మరి గడ్కరీ గారితో మాట్లాడి మరి చాలా రిక్వెస్ట్ చేసింది దాని ఎందుకంటే అది యాక్చువల్గా మా నేషనల్ హైవేస్ ప్రొవిజన్ లేదు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ల్యాండ్ అంటే ఆయన ఒప్పించి ఇప్పుడే పీడీ గారు చెప్తున్నారు అరవై కోట్ల పేమెంట్లు అయిపోయినాయి ఇప్పుడు ఈ ఈస్ట్ సర్వీస్ రోడ్కి అలాగే మరి దాదాపు మళ్ళీ ముప్పై కోట్ల రోడ్డు అవుతుంది ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పిన దాని మీద మా సీనియర్ కార్పొరేట్ల అపర్ణ గారు జాయితీ గారు చెప్పిన దాని మీద ఇప్పుడు కమిషనర్ గారితో మాట్లాడే ఫోన్లో గ్రౌండ్ డ్రైనేజ్ ఎక్కడి నుంచి కూడా వేయాలి వేసిన తర్వాత రోడ్డు వేస్తే ఇంకా ఆ రోడ్డు ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ రోడ్డు ఉంది వన్ పాయింట్ ఫైవ్ మీటర్ డ్రైనేజ్ ఉంది తర్వాత యూటిలిటీస్ కోసం దాదాపు వన్ మీటర్ కరెంట్ పోల్స్ కానీ మొత్తం మీద టెన్ మీటర్స్ అయింది రోడ్డు అంటే థర్టీ త్రీ ఫీటు చాలా పెద్ద రోడ్డు అవుతుంది కాబట్టి గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కమిషనర్ గారిని నేమని కోరాం తప్పకుండా వస్తామని చెప్పారు అట్లా ఈస్ట్ ఈస్ట్ సర్వీస్ రోడ్ కూడా త్వరలోనే మొదలుపెట్టి చేపిస్తా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మా మేమందరం కూడా ముఖ్యంగా ఇక్కడ నిత్య కృషి వాళ్ళు మా గద్దె రామ్మోహన్ గారు ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల సమస్యలు ఉంటారు ఈ విజయవాడ అన్న అభివృద్ధి చెందిందంటే ఓన్లీ తెలుగుదేశం వల్లే జరిగింది మీ అందరికీ కూడా తెలుసు మీడియా మిత్రులందరికీ కూడా ఎందుకంటే గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మొదలుపెట్టి మీరు ఎక్కడ చూసినా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందిందంటే ఫోర్టీన్ టు నైంటీనే తర్వాత దాని పనులు కొనసాగింపు ఎన్ని జరుగుతుంది ఇప్పుడు అంత అంత మాత్రమే కనీసం యాభై కోట్ల రూపాయలు రోడ్డు ఎక్స్టెన్షన్కి ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధిని కూడా మనం ఇక్కడ గమనించాలి ఈ విజయవాడ అభివృద్ధి పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రం చెత్త యాభై కోట్ల రూపాయలు ఈ రోడ్డు ఇస్తే చాలా ఎప్పుడూ అయిపోయింది రోడ్డు దానికి మేము కేంద్ర ప్రభుత్వంలో ప్రొవిజన్ మార్పించి తీసుకొచ్చి ఇంత ఇంత హడావుడింది ఇంత డిలే డిలే అవ్వడం జరిగింది ఏ ఏది చూసుకున్నా సరే ఈవెన్ మీకు రీటైనింగ్ వారు కృష్ణానది మీద ఆ ప్రాంతం అంతా కృష్ణలంక ప్రాంతం అంతా మునిగిపోతుందంటే మా గద్దరామోన్ గారు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు నొప్పించి రీటైనింగ్ వాళ్ళు ఆ రోజు మొదలు పెడతాం జరిగింది అదే వాళ్ళ పనిచాంపించి జరుగుతూ ఉంది పని అంతే తప్ప ఒక్క పని కూడా ఈ విజయవాడకి ఈ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి కానీ వైకాపా కానీ చేసినటువంటి పరిస్థితి లేదు అది ప్రజలందరూ కూడా గమనించాలి ఏదైనా కానీ మళ్ళీ నాలుగైదు నెలల్లో మళ్ళీ మా ప్రభుత్వం ఉంది ఈ విజయవాడ అభివృద్ధి అంటే మళ్ళీ మాతోనే సాధ్యం అని చెప్పి మరొకసారి చెప్తా ఉంటాం రెంజి సర్కిల్ ఫ్లైఓవర్ అనేది చిరకాలమైన కోరిక విజయవాడ నగరానికి అలాంటి కోరికని పార్లమెంట్ సభ్యులు కేసినేని నాని గారి కృషితో దాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది అది గత ప్రభుత్వంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగానే ఈ ఫ్లైఓవర్లకు ఒక రూపు ఒక ఒక సైడు ట్రాఫిక్ని ఇబ్బంది లేకుండా ఎందుకంటే ఇది ప్రధానమైన రోడ్డు కాబట్టి కలకటా టు చెన్నై హైవే కాబట్టి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఒక ఫ్లైఓవర్ అయిన తర్వాత రెండు ఫ్లైఓవర్ రెండో ఫ్లైఓవర్ కట్టే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది ఒక ఫ్లైఓవర్ని గత ప్రభుత్వ పూర్తి చేసుకోవడం జరిగింది దాని పక్కనున్న సర్వీస్ రోడ్ ఏదైతే ముప్పై మూడు అడుగుల సర్వీస్ రోడ్డు ఉండాలో ఆ రోడ్డుకి ల్యాండ్ ఇవ్వాల్సిన కనీసమైన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పెడచేవని పెట్టు వాళ్ళు అక్కడ ముప్పై మూడు అడుగుల రోడ్డుకి స్థలం కావాలంటే కొన్ని బిల్డింగులు కాంపెన్సేషన్ ఇవ్వాలా వాళ్ళకి అత్యధిక ఖరీదు కలిగిన గజం స్థలం దానికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలా దానికి సుమారు అరవై కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వం చేతులు ఎత్తేయడం జరిగింది ఈ ప్రభుత్వం మేము ఇవ్వలేము మా దగ్గర ఆర్థిక స్థోమత లేదని చెప్పిన సందర్భంలో ఎక్కడా లేని విధంగా ఒక స్పెషల్ జీవో తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ఎంపీ గారి కోరిక మేరకు ఎంపీ గారు ఈ డబ్బులు కూడా ఏ అరవై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సిన డబ్బులు కూడా కేంద్రమే భరించే విధంగా గుప్పించి ఇవాళ అరవై కోట్లు తీసుకొచ్చి ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం అంటే ఒక ఫ్లైఓవర్ కట్టి ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు అయిన తర్వాత కూడా సర్వీస్ రోడ్డు ఏలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే ఈ ప్రభుత్వం యొక్క పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అన్నీ మాటలేమో కోటలు దాటుతాయి చేతులు మాత్రం గడప కూడా దాటిన పరిస్థితి అంటే దీంట్లోనే అందువల్ల ఇప్పటికైనా మరి ఎంపీ గారి కృషితో గడ్కరీ గారి మంత్రిగా ఉండగా ఈ అరవై కోట్లు ఇవ్వటానికి దాంతోపాటు రోడ్ వేయడానికి కూడా అన్ని తెచ్చారు ఇవాళ కార్పొరేషన్ వారు నిజంగా చెత్తశుద్ధి ఉంటే ఇక్కడ అండర్గ్రౌండ్ డ్రైనేజీ ముందే ఒక ఎప్పుడూ తీసుకోవాలి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళకి సబ్జెక్టే అర్థం కాదు మరి కమిషనర్ గారికి అర్థమై మాట్లాడుతున్నారో అర్థం లేని మాట్ కానీ ఇక్కడ సైడ్ ట్రైన్ లేకపోతే తర్వాత మరలా ఈ మన అండర్గ్రౌండ్ డ్రైనేజ్ లేకపోతే సైడ్ డ్రైన్లు అన్నీ కూడా మళ్ళీ టాయిలెట్తో నిండిపోతాయి అందువలన కమిషనర్ గారిని కూడా కోరుతా ఉన్నాం ఈ రోడ్ వేసే ముందే మీరు అండర్గ్రౌండ్ డ్రైనేజీకి ప్లాన్ ఎప్రూవల్ తీసుకుని అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వేస్తే దాని మీద రోడ్ వేస్తే అది పరిపూర్ణమైన బెంచ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ పక్కన సర్వీస్ రోడ్ అవుద్ది అందువల్ల దీనికి మరి ప్రత్యేకంగా నేను ఒక శాసనసభ్యుడిగా మా ఎంపీ గారిని దీనికోసం బెంచ్ సర్కిల్ ఫ్లైఓవర్ కోసం కానీ ఈ సైడ్ రేంజ్ కోసం అదేవిధంగా ఈ సర్వీస్ రోడ్ కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం ఇంట్రెస్ట్ లేకపోయినా ఈ సర్వీస్ రోడ్డు మీద మరి ఆయన ప్రత్యేకంగా కేంద్ర మంత్రుల్ని ఒప్పించి తీసుకొచ్చినందుకు వారికి నేను విజయవాడ తూర్పు నియోజకవర్గం తరఫున వారికి నేను అభినందనలు కృతజ్ఞ తెలియజేస్తున్నాను సార్ అయితే ఈ మధ్య నియోజకవర్గాలు అడ్జస్ట్మెంట్లో భాగంగా नहीं हिड़ी ना देश ഇല്ല മൂന്നല്ല അണ്ണൻ ഡബിചാർ ട്രെൻഡർ ലൈ ആയിപ്പോയി ക്യാൻസൽ ചെയ്യിച്ചാ നായനൻ ചേട്ടൻ സപ്പോർട്ട് അടി거든요 ആ റോഡി ഹിസ്റ്ററി ഭാഗത്താണ് അപ്പോൾ കാൺട്രോളർ ጋር വീണേ റെഡ് പോസി ആ വെണി അല്ല ട്രെൻഡർ ലൈ ആയിപ്പോയി അന്നെ ആരെന്താ അരന്ദരോ അനലക്കരണ്ട അന വീടത്തതെ آ تو نے گڑی کٹی ایگریسیو نہ کرنا اے اندر اوپر لے آڑوتے پرسی ڈنڈے آ تو وائی فائی نہ ہاں ٹو ٹائم تے نہیں چاپی وے ویری گڈ سر لگا ہوا ہے کرмага صار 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 ترنهل پکې صار راغله